శత్రువుకు సాయం. విసుగు చెందని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు నీ సహాయం కోరిన ఒక భిక్షువు కోసం ఇంత శ్రమపడటం ఆశ్చర్యకరమే గాని పరమశత్రువుకు కూడా ఆపద సమయంలో సహాయపడిన వారు ఉన్నారు. అందుకు తార్కాణంగా నీకు మాలావతి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం త్రిగర్త దేశానికి రాజైన యశపాలుడి రాజ్యంలో చంద్రవర్మ అనే సామంతరాజు ఉండేవాడు. చంద్రవర్మది చాలా పురాతనమైన చంద్రవంశం. అందుచేత చంద్రవర్మ తాను ఒక రాజుకు లోబడి ఉన్నవాడైనప్పటికీ తన వంశ మర్యాదలను భక్తి శ్రద్ధలతో పాటిస్తూ ఉండేవాడు. చంద్రవర్మకు ఇద్దరు కుమారులు, మాలావతి అనే కుమార్తె ఉండేవారు. వారు ముగ్గురు వంశాభిమానం కలవారే. త్రిగర్త రాజైన యశపాలుడు చంద్రవర్మలాగా పవిత్రమైన వంశంలో పుట్టినవాడు కాడు. అయినా ఆయన పరిపాలనలో ఎంతో సమర్థుడు. తన దేశంలో ఎక్కడా అరాచకమన్నది తల ఎత్తకుండా వెయ్యి కండ్లతో కనిపెడుతూ అశాంతిని ఎప్పటికప్పుడు నిర్దయంగా అణిచివేస్తూ ఉండేవాడు. గంగా తీరాన కోట కట్టుకుని ఉన్న చంద్రవర్మ గంగకు అవతల గల రాజుతో కుట్ర చేసి యశపాలుని రాజ్యభ్రష్టుణ్ణి చేయాలని ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఒకసారి వేగుల వాళ్ళ ద్వారా వార్త తెలిసింది. వెంటనే యశపాలుడు శూరసింహుడు అనే సేనానిని ఒక పెద్ద సైన్యంతో సహా చంద్రవర్మ ఉండే కోటకు పంపాడు. చంద్రవర్మ శూరసింహుడికి ఘనమైన స్వాగతమిచ్చి, మీరింత సేనతో దయచేయటానికి కారణమేమిటి? త్రిగర్త దేశానికి శత్రుభయం లేదు కదా అన్నాడు. శూరసింహుడు కూడా లౌక్యుడే. ఆయన చంద్రవర్మతో, అలాంటిదేమీ లేదు, కానీ గంగకు అవతల తీరాన ఉన్న రాజులు కొందరు యుద్ధ సన్నాహాలు చేస్తున్నట్టుగా తెలియవచ్చింది. వారు దండెత్తి వస్తే ముందుగా అపాయం మీకే. మహారాజు గారికి మీపై ఎంత అభిమానం అంటే ఆయన తన కుటుంబానికి ఆపద కలిగినా సహించగలడు, కానీ మీ వంశానికి ప్రమాదం జరిగితే సహించలేడు. కొంతకాలం మీ కోటను కాపాడమని మహారాజు గారు నన్ను సైన్యంతో సహా పంపారు అన్నాడు. చంద్రవర్మ తల వంచి మహారాజు గారికి ఎంతో కృతజ్ఞుణ్ణి అన్నాడు. శూరసింహుడు చంద్రవర్మతో ఇంకా ఇలా అన్నాడు. ఈ యువకుడు భద్రకీర్తి మన ఉపసేనాలలో ఒకడు. ఇతన్ని ఒక వంద మంది మెరికల లాంటి భటులను మీ కుటుంబ రక్షణకుగాను ఇస్తున్నాను. వీళ్ళు అహోరాత్రాలు మిమ్మల్ని కనిపెట్టుకుని ఉంటారు. ఆపద కలిగే పక్షంలో మీ ప్రాణాలకు తమ ప్రాణాలను అడ్డు పెట్టగలరు. భద్రకీర్తిని అతని భటులను కోటలో ఉంచుకోండి. నేను నా సైన్యం కూడా కోట వెలపల నదీ తీరాన శిబిరాలు నిర్మించుకొని ఉంటాం. చంద్రవర్మ శత్రురాజులతో చేరి కుట్ర చేసిన మాట నిజమే, కానీ ఇప్పుడతని ఆట కట్టయింది. పైకి ఎంత ఇచ్చకాల మాటలు చెప్పినా శూరసింహుడు చంద్రవర్మను అతని కోటలోనే ఖైదీగా చేసివేశాడు. పైవారెవరైనా చంద్రవర్మను చూడవచ్చినా, చంద్రవర్మతో రహస్యంగా మాట్లాడినా, ఆఖరుకు చంద్రవర్మ తన కొడుకులతో రహస్యంగా మాట్లాడినా కూడా ఆ సంగతి భద్రకీర్తికి త్వరలోనే తెలుస్తుంది. భద్రకీర్తి అహోరాత్రాలు కాలు కాలిన పిల్లిలాగా కోట అంతటా కలయదిరిగేవాడు.
అయినా చంద్రవర్మ తన ప్రయత్నాలను మానలేదు. ఆయన తన కొడుకులనే వేగులవాళ్లుగా ఉపయోగించి కుట్ర సాగించాడు. అన్ని ప్రయత్నాలు పూర్తి అయ్యాయి కూడా. సంవత్సరాది పండుగ నాడు చంద్రపురంలో రకరకాల వేడుకలు జరుగుతాయి. తెల్లవార్లు సంబరం సాగుతుంది. ఆ చీకటి రాత్రి శత్రుసేనలు గంగ దాటి వచ్చేటట్లు, చంద్రవర్మ సేనలు వారికి స్వాగతం ఇచ్చేటట్టు ఏర్పాటు అయింది. తర్వాత ఈ రెండు సేనలు కలిసి శూరసింహుడి శిబిరంపై పడి అతడి సైన్యాలను సర్వనాశనం చేస్తాయి. అదే సమయంలో చంద్రవర్మ కుమారులు కోటలో ఉన్న భద్రకీర్తిని చంపేసి అతని భటులను మాయోపాయంతో కారాగృహంలో బంధించేస్తారు. ఈ కుట్రను గురించి భద్రకీర్తికి కొంచెం కూడా తెలియదు. చంద్రవర్మ, ఆయన కొడుకులు అతని పట్ల ఎంతో ఇష్టంగా ఉంటున్నారు. భద్రకీర్తికి వారిపైన అదివరకు ఏదైనా అనుమానం ఉంటే అది కాస్త క్రమంగా పోయింది. దానికి ముఖ్య కారణం మాలావతి. ఆమె చాలా చక్కనిది. మొదటిసారి చూస్తూనే భద్రకీర్తి ఆమెను ప్రేమించాడు. ఆమె ఎన్నడూ అతనితో మాట్లాడలేదు గాని ఎన్నోసార్లు మాట్లాడబోయే దానిలాగా కనబడింది. మాలావతిని తాను ప్రేమించటం వృధా అని భద్రకీర్తికి తెలుసును. ఎందుచేతనంటే అతను చంద్రవర్మకు గల వంశాభిమానం ఎరుగును. చంద్రవంశాన పుట్టిన రాజకన్య తన వంటి సామాన్య క్షత్రియుణ్ణి పెళ్లాడటం కలలోని వార్త. అందుచేత మాలావతి తన కేసి చూసినా కూడా భద్రకీర్తి తనకెంతో గొప్ప గౌరవం జరిగినట్టుగా సంతోషించేవాడు. అయితే మాలావతి భద్రకీర్తిని నిజంగానే ప్రేమించింది. ఆమె ఎన్నడూ తమ కోటను విడిచి మరొక చోటికి వెళ్ళి ఎరగదు. ఆమెకు తన అన్నలు తప్ప మరెవ్వరూ తెలియదు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు పంపిన అతిథిలాగా భద్రకీర్తి వచ్చాడు. అతను అందమైన వాడు, అతిశయం అహంకారాలు లేక నమ్రతగా ఉండేవాడు. వయస్సుకు చిన్నవాడైనా యుద్ధరంగంలో తేరి చూడరాని యోధుడు అని అతన్ని గురించి ఆమె విని ఉన్నది. అలాంటి వాణ్ణి సంవత్సరాది పుణ్యదినాన తన తండ్రి అన్నలు చంపటానికి ప్రయత్నిస్తున్నారని తెలియగానే మాలావతి గుండె గుబేలుమన్నది. అతను తమ కుటుంబానికి శత్రువు లాంటి వాడని, తమ స్వేచ్ఛను అరికట్టడానికే కోటలో వచ్చి ఉంటున్నాడని ఆమెకు తెలుసును. అయినా ఆమె అతన్ని ప్రేమించింది. ఆ రాత్రి భోజనాలు కాగానే భద్రకీర్తి కోట బుర్జుపైకి వెళ్ళి చుట్టూ కలయజూశాడు. అంతా ప్రశాంతంగా ఉన్నది. చీకటిలో గంగా ప్రవాహం అస్పష్టంగా కనిపిస్తున్నది. ఒక పక్కగా ఉన్న సైనిక శిబిరాలు మాత్రం చీకట్లో కానరావటం లేదు. అతను మాలావతిని గురించే ఆలోచిస్తూ గంగ వైపు చూస్తుండగా దానిపైన నల్లటి చుక్కల్లాగా ఏవో కనిపించాయి. అవన్నీ పడవలైతే ఆ వేలప్పుడు అన్ని పడవలు గంగపై ఎందుకుంటాయి? ఈ విషయం తేల్చుకునేటందుకు గాను అతను బుర్జు దిగి వస్తుండగా అతనికి గాజుల చప్పుడు వినిపించింది. మరుక్షణం ఆ చీకటిలో మాలావతి అతన్ని సమీపించింది. మా నాన్న అన్నలు మిమ్మల్ని చంపటానికి ఇటే వస్తున్నారు. మీరు కోటగోడ మీద నుంచి ఎలాగో దిగి పారిపోండి అని రహస్యంగా చెప్పింది మాలావతి అతనితో. కోటగోడ బొత్తిగా నిటారుగా లేక కొంచెం ఏటవాలుగా ఉన్నది. భద్రకీర్తి గోడలోని రాళ్లను చేతి వేళ్లతోనూ కాలి వేళ్లతోనూ పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ మధ్య మధ్య జారుతూ కిందికి దిగేసి తమ శిబిరాలు ఉండే దిక్కుగా పారిపోయాడు. తర్వాత కొద్దిసేపటికే చంద్రవర్మ ఆయన కొడుకులు మాలావతి ఉన్న చోటికి వచ్చి భద్రకీర్తి ఏడి అని అడిగారు. నన్ను చూస్తూనే అతను గోడ దిగి పారిపోయాడు అన్నది మాలావతి.
చంద్రవర్మ తన భటుల చేత భద్రకీర్తి భటులను ఒక్కొక్కరినే ఒక గదికి పిలిపించి వారందరినీ అందులో బంధించేశాడు. అనుమానించి తిరగబడిన వారిని చంద్రవర్మ భటులు చంపేశారు. ఈ లోపుగా భద్రకీర్తి శిబిరానికి చేరుకొని శూరసింహుని కలుసుకొని తనకు తెలిసినదంతా చెప్పాడు. కుట్ర జరుగుతున్నదని గ్రహించకపోవటం నీదే తప్పు. నేను ముందే ఉపద్రవం శంకించి కోట నుంచి చంద్రవర్మ సైనికులు కదలటానికి వీలు లేకుండా మన సైనికులను ద్వారం వద్ద కాపలా ఉంచాను. నువ్వు చెప్పేదాన్ని బట్టి శత్రుసేనలు కూడా గంగదాటి వస్తున్నట్టు తేలుతున్నది. వారికి స్వాగతం ఇవ్వటానికి మన సైన్యంలో సగాన్ని ఇప్పుడే పంపుతాను. నువ్వు ఆ సేనలకు నాయకత్వం వహించు. నేను కోటకు స్వయంగా వెళ్ళి చంద్రవర్మను పరామర్శిస్తాను అన్నాడు శూరసింహుడు. భద్రకీర్తి కొంత సైన్యంతో గంగా తీరానికి వెళ్ళాడు. అతను వెళ్ళిన కొద్దిసేపటిలో ఒక వంద పడవలు ఒడ్డు చేరాయి. దాదాపు రెండు వేల మంది శత్రు సైనికులు దిగారు. చీకటిలో ఒడ్డున ఉన్న మనుషులను చూసి శత్రు సైనికులు కుట్రదారులనే అనుకున్నారు. భద్రకీర్తి శత్రు సైనికులతో, మీ ఆయుధాలన్నీ మా సైనికుల పరం చేయండి. కుట్ర ఫలించింది. శిబిరం అదివరకే మన వశమైంది. మనం నేరుగా శిబిరానికే పోవచ్చు అన్నాడు. ఆ మాట్లాడేది చంద్రవర్మ తాలూకు సైనిక అధికారి అనుకున్నారు శత్రువులు. అతడు చెప్పినట్టే చేసి వారంతా భద్రకీర్తికి ఖైదీలుగా చిక్కి శిబిరానికి తీసుకుపోబడ్డారు. ఈ పని పూర్తి కాగానే భద్రకీర్తి కోటకు తిరిగి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి చంద్రవర్మ అతని కుమారులు బందీలుగా చిక్కారు. వారికి శూరసింహుడు మరణదండన కూడా విధించాడు. భద్రకీర్తి శూరసింహుడితో, మహాసేనాని, నాది ఒక్క మనవి. మాలావతి నా ప్రాణం కాపాడటమేగాక తన తండ్రి తలపెట్టిన రాజద్రోహం భగ్నం కావటానికి కూడా ఎంతో సహాయపడింది. ఆమెకు కారాగృహ విముక్తి కలిగించండి. నేను ఆమెను పెళ్లాడదామనుకుంటున్నాను అన్నాడు. శూరసింహుడు మాలావతి విడుదలకు ఉత్తర్వు ఇచ్చాడు. ఆమెను విడిపించడానికి భద్రకీర్తి స్వయంగా వెళ్ళాడు. అతడు వెళ్ళేసరికి మాలావతి కారాగృహంలో విచారంగా కూర్చొని ఉన్నది. మాలావతి, నిన్ను చెర విడిపించటానికే వచ్చాను అన్నాడు భద్రకీర్తి. మాలావతి ఒకసారి అతనికేసి చూసి ముఖం తిప్పేసుకున్నది. ఆమె నుంచి ఎలాంటి జవాబు లేదు. నేను నీకేమైనా అపచారం చేశానా? నాకేసి ఎందుకు చూడవు? రాజద్రోహి కుమార్తెవన్న అపవాదు లేకుండా నిన్ను నేను పెళ్లాడతాను అన్నాడు భద్రకీర్తి. దానికి కూడా ఆమె సమాధానం చెప్పలేదు. నా పైన ఇంత అనాదరం కలదానివి నా ప్రాణం ఎందుకు కాపాడావు? ఇంతకంటే మీ తండ్రి చేతిలో చనిపోతే నాకింకా ఎక్కువ సంతోషంగా ఉండేది. ఇప్పుడైనా మించిపోలేదు. ఇదిగో నా కత్తి, దీనితో నన్ను చంపేయ్ అన్నాడు భద్రకీర్తి. మాలావతి చిరునవ్వు నవ్వుతూ లేచి అతన్ని సమీపించి అతని కత్తి తీసుకున్నది. ఆమె మరుక్షణం ఆ కత్తిని తన గుండెల్లో పొడుచుకొని చనిపోయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మాలావతి ఎందుకు ఆత్మహత్య చేసుకున్నది? ఆమె భద్రకీర్తిని ప్రేమించలేదా? అతని ప్రాణం కాపాడినందుకు పశ్చాత్తాపపడిందా? ప్రేమించిన మనిషి అయితే అతన్ని పెళ్లాడే అవకాశాన్ని జారవిడిచి ఆత్మహత్య చేసుకోవడానికి కారణమేమిటి? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. అందుకు విక్రమార్కుడు, మాలావతి భద్రకీర్తిని ప్రేమించిన మాట నిజమే. అందుకే ఆమె అతని ప్రాణాన్ని కాపాడింది. అయితే అతన్ని ప్రేమించినంత మాత్రం చేత ఆమె కులద్రోహి అని అనుకోరాదు. వంశాభిమానం చంద్రవర్మకు ఎంత ఉన్నదో ఆమెకు కూడా అంతే ఉన్నది. తన ప్రేమ మూలంగా వంశ నిర్మూలనం జరగకపోయినప్పటికీ ఆమె అతన్ని పెళ్లాడి వంశానికి కలంకం తీసుకురాలేదు. అలాంటప్పుడు వంశ నిర్మూలనం అయ్యాక ఆమె తన ప్రేమ ఫలితాన్ని అనుభవించటానికి బతికి ఉండటము, భద్రకీర్తిని పెళ్లాడటము ఏ విధంగానూ సాధ్యమయ్యే పనులు కావు. అందుకే మాలావతి చివరకు ఆత్మహత్య చేసుకున్నది అన్నాడు విక్రమార్కుడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.